ఒక విశాలమైన పచ్చని అడవిలో ఆకాశాన్ని తాకే ఎత్తైన సాల్చెట్లు, మృదువుగా పాటపాడుతున్న చిన్న వాగులు మధ్య మహావీర్ అనే ఒక భయంకరమైన సింహం నివసించేది. అది అడవిలోని అత్యంత బలమైన జంతువు. దాని గర్జన మెరుపులా ప్రతిధ్వనించేది. దాని గోర్లు మాంసం, ఎముకలు కూడా చీల్చగలవు. తన బలం కారణంగా ఈ ప్రపంచాన్ని పాలించేది శక్తే అని మహావీర్ నమ్మేవాడు. ప్రతిరోజూ అడవిలోని జంతువులన్నీ భయంతో జీవించేవి. మహావీర్ ఆకలికోసం మాత్రమే కాదు, తన గర్వం కోసం కూడా వేటాడేవాడు. అవసరానికి మించి చంపి అడవిని నిశ్శబ్దంగా, అశాంతిగా మార్చేవాడు. జింకలు స్వేచ్ఛగా మేయడం మానేశాయి. కుందేళ్లు బురుజుల్లో దాక్కున్నాయి. పక్షులు చిన్న శబ్దానికే ఎగిరిపోయేవి. ఏనుగులు కూడా జాగ్రత్తగా ఉండేవి. ఈ భయపడే జంతువుల మధ్య చతుర అనే ఒక యువజింక ఉండేది. ఆమె బలవంతురాలు కాదు, వేగవంతురాలు కూడా కాదు. కాని ఆమె అత్యంత తెలివైనది, గమనించే స్వభావం కలది. ఆమె అడవిని గమనిస్తూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుంది. మహావీర్ బలవంతుడైనా ఆలస్యం, అహంకారం ఎక్కువ. అతను ఎప్పుడూ ముందస్తు ఆలోచన చెయ్యడు. తన బలం మీదే పూర్తిగా ఆధారపడతాడు. ఒక మండుటెండలో మహావీర్ చతురను వెంబడించాడు. జింక వేగంగా పరిగెత్తింది. ఆమె కాళ్లు ఎండిన నేలపై మోగాయి, గుండె గట్టిగా కొట్టుకుంది. ఇంకా కొద్దిసేపట్లో పట్టుకుంటాననుకున్న సింహం ముందు చతుర అకస్మాత్తుగా దారిమార్చి లోతైన గుంటలు, పొదలు ఉన్న రాళ్ల ప్రాంతం వైపు పరిగెత్తింది. ఆగు, మూర్ఖమైన జింకా అని మహావీర్ గర్జించాడు. కాని చతుర ఆగలేదు. ఆమె సింహాన్ని పొదల మధ్య దాగి ఉన్న పాత, లోతైన రాతిబావి దగ్గరకు తీసుకువెళ్ళింది. బావి అంచున చతుర ఆగి వినయంగా వంగింది. ఓ అడవి మహారాజా అని ఆమె శాంతంగా చెప్పింది. నేను లొంగిపోతున్నాను. కాని నన్ను తినే ముందు ఒక విషయం తెలుసుకోండి. ఈ అడవిలో మీకంటే బలవంతుడు ఇంకొక సింహముంది. మహావీర్ ఆశ్చర్యపోయాడు. ఇంకొక సింహమా? అసంభవం! ఈ అడవికి నేనే రాజును. చతుర పక్కకు తప్పుకుని బావివైపు చూపించింది. అతడిక్కడే ఉంటాడు. మీ శక్తిని అవమానించాడు, సవాలు విసిరాడు. కోపంతో, ఆసక్తితో మహావీర్ బావిలోకి తొంగిచూశాడు. లోతైన నీటిలో అతనికి తన ప్రతిబింబమే మరో సింహంలా కనిపించింది. తాను కదిలితే అది కదిలింది. తాను గర్జిస్తే అది గర్జించింది. పిరికివాడా అని మహావీర్ గర్జించాడు. ప్రతిబింబం కూడా అలాగే గర్జించింది. ఆగ్రహంతో అంధుడై మహావీర్ తన శత్రువును చంపేందుకు బావిలోకి దూకేశాడు. బలమైన శబ్దంతో నీటిలో పడిపోయాడు. ఎత్తైన గోడల కారణంగా బయటకు రాలేకపోయాడు. తన అపార శక్తి ఉన్నప్పటికీ మహావీర్ అక్కడే మునిగి మరణించాడు. పైనుంచి చతుర నిశ్శబ్దంగా అన్నీ చూసింది. అడవి సురక్షితమైందని తెలిసిన వెంటనే ఇతర జంతువులకు సమాచారమిచ్చింది. త్వరలోనే అడవిలో మళ్లీ జీవం వచ్చింది. పక్షులు చిలిపిగా కూసాయి. జింకలు ప్రశాంతంగా మేయసాగాయి. అడవి మళ్లీ ఆనందంగా మారింది.
జంతువులన్నీ ఒక విషయం అర్థం చేసుకున్నాయి. బుద్ధిలేని బలం ప్రమాదకరం. తెలివి, సమయస్ఫూర్తి ఉంటే ఎంత బలవంతుడైన శత్రువునైనా ఓడించవచ్చు. ఆ రోజునుంచి చతురను బలం కోసం కాదు, ఆమె తెలివి, ధైర్యం కోసం గౌరవించారు. మోరల్: బలం కంటే బుద్ధి గొప్పది. తెలివి, సమయస్ఫూర్తి ఉంటే ఎంత శక్తివంతుడైన శత్రువునైనా ఓడించవచ్చు.